మనదేశం కొల్లగొట్టె పరదేశపు దొరల కొరకు.
మనదేశం కొల్లగొట్టె పరదేశపు దొరల కొరకు.
భూములను సర్కారు గుంజుతున్నది, మన పేద రైతు బతుకులతో ఆడుతున్నది.
మన పేద రైతు బతుకులతో ఆడుతున్నది.
మన ఆదివాసి బతుకులతో ఆడుతున్నది.
మన ఆదివాసి బతుకులతో ఆడుతున్నది.
ఈ ఎవడిచ్చిన భూమి ఇది, ఎప్పుడిచ్చిన భూమి ఇది?
ఎవడిచ్చిన భూమి ఇది, ఎప్పుడిచ్చిన భూమి ఇది?
సూర్యశకల మిరిగి పడి చల్లారిన భూమి ఇది.
సూర్యశకల మిరిగిబడి చల్లారిన భూమి ఇది.
సూర్యుడు చంద్రుడు చుక్కలు దీవించిన భూమి ఇది.
సూర్యుడు చంద్రుడు చుక్కలు దీవించిన భూమి ఇది.
నదీ నదాలు గాలులు నడయాడిన భూమి ఇది.
ఎవడిచ్చిన భూమి ఇది, ఎప్పుడిచ్చిన భూమి ఇది? ఎవడిచ్చిన భూమి ఇది, ఎప్పుడిచ్చిన భూమి ఇది?
కడుపులోన ఖనిజాలను కలిగి ఉన్న భూమి ఇది.
కడుపులోన ఖనిజాలను కలిగి ఉన్న భూమి ఇది.
కడుపులోన కొత్త సృష్టి దాచుకున్న భూమి ఇది.
కడుపులోన కొత్త సృష్టి దాచుకున్న భూమి ఇది.
ఆదివాసి అడవి భూమి పేద రైతు మైదానం.
ఆదివాసి అడవి భూమి పేద రైతు మైదానం.
కూలి జనం స్వేద జలం పండించే భూమి ఇది.
ఎవడిచ్చిన భూమి ఇది, ఎప్పుడిచ్చిన భూమి ఇది?
అరే!
ఎవడిచ్చిన భూమి ఇది, ఎప్పుడిచ్చిన భూమి ఇది?
ఆకాశం నీడ కింద అందరూ బతికే భూమి.
ఆకాశం నీడ కింద అందరూ బతికే భూమి.
అరే కొందరికే చెందాలని కుట్రల చట్టాలు వచ్చే.
కొందరికే చెందాలని కుట్రలు చట్టాలు తెచ్చే.
తెలుగు నేల నలుదిక్కుల భూమికి సంకెళ్ళు బడే.
తెలుగు నేల నలుదిక్కుల భూమికి సంకెళ్ళు పడే.
మనకే కాదు దేశమంత మనుగడయే కష్టమయ్యే.
ఎవడిచ్చిన భూమి ఇది, ఎప్పుడిచ్చిన భూమి ఇది? ఎవడిచ్చిన భూమి ఇది, ఎప్పుడిచ్చిన భూమి ఇది?
అరే మనదేశం కొల్లగొట్టె పరదేశపు దొరల కొరకు.
మనదేశం కొల్లగొట్టె పరదేశం దొరల కొరకు.
భూములను సర్కారు గుంజుతున్నది, మన పేద రైతు బతుకులతో ఆడుతున్నది.
మన పేద రైతు బతుకులతో ఆడుతున్నది.
ఓడరేవు పేరు చెప్పి గంగవరములో చంపిరి.
ఓడరేవు పేరు చెప్పి గంగవరంలో చంపిరి.
జలయజ్ఞం పేరు చెప్పి పోలవరములో చంపిరి.
జలయజ్ఞం పేరు చెప్పి పోలవరంలో ముంచిరి.
గూడు కొరకు రాష్ట్రంలో పోరాడిన పేదలపై,
గూడు కొరకు రాష్ట్రంలో పోరాడిన పేదలపై
గుండ్లు గురిసి ముదిగొండలో ఏడుగురిని చంపిండ్రు.
ఎవడిచ్చిన భూమి ఇది? ఎప్పుడిచ్చిన భూమి ఇది? ఎవడిచ్చిన భూమి ఇది? ఎప్పుడిచ్చిన భూమి ఇది?
అరకులోన బాక్సైటు ఎస్కోటలో జిందాలు.
అరకులోన బాక్సైటు ఎస్కోటలో జిందాలు.
నలగొండల కడపలోన యురేనియం దందాలు.
నలగొండల కడపలోన యురేనియ దందాలు.
నగరం చుట్టూ 4 జిల్లాల ఆవరణలో,
నగరం చుట్టూ 4 జిల్లాల ఆవరణలో.
కాలనాగు పడగ విప్పి సెజ్జుల్లో బుస కొట్టెను.
ఎవడిచ్చిన భూమి ఇది? ఎవడిచ్చిన భూమి ఇది? ఎవడిచ్చిన భూమి ఇది? ఎప్పుడిచ్చిన భూమి ఇది?
ఆదివాసి ఇల్లు గూల్చి ఆవాసాలాక్రమించి,
ఆదివాసి ఇల్లు గూల్చి ఆవాసాలాక్రమించి.
కంపెనీ గార్డులు తలపడి గోడగట్టి తరిమినప్పుడు,
కంపెనీ గార్డులు తలపడి గోడగట్టి తరిమినప్పుడు.
టాటా ఉక్కును కాదని కళింగ నగరుల ప్రజలు,
టాటా ఉక్కును కాదని కళింగ నగర్లో ప్రజలు.
నిర్మాణం నిలువరించి హైవేలను అడ్డుకొనిరి.
ఎవడిచ్చిన భూమి ఇది? ఎప్పుడిచ్చిన భూమి ఇది? ఎవడిచ్చిన భూమి ఇది? ఎప్పుడిచ్చిన భూమి ఇది?
సలీం కంపెనీ కోసం బుద్ధదేవు భూమి ఇస్తే,
సలీం కంపెనీల కోసం బుద్ధదేవు భూమి ఇస్తే.
నంది గ్రాముల ప్రజలు దిగ్బంధం చేసినప్పుడు,
నంది గ్రాముల ప్రజలు దిగ్బంధం చేసినప్పుడు.
పోలీసుల తోడుకొని హర్మత్ వాహిని రాగా,
పోలీసుల తోడుకొని హర్మత్ వాహిని రాగా.
తుపాకులకు ఎదురు నిలిచి తమ భూములు విడవమనిరే.
ఎవడిచ్చిన భూమి ఇది? ఎవడిచ్చిన భూమి ఇది? ఎవడిచ్చిన భూమి ఇది? ఎప్పుడిచ్చిన భూమి ఇది?
మన దేశం కొల్లగొట్టె పరదేశపు దొరల కొరకు,
మన దేశం కొల్లగొట్టే పరదేశపు దొరల కొరకు.
మన దేశం కొల్లగొట్టె పరదేశపు దొరల కొరకు.
మన దేశం కొల్లగొట్టే పరదేశపు దొరల కొరకు.
భూములను సర్కారు గుంజుతున్న మన పేద రైతు బతుకులతో ఆడుతున్నది.
మన పేద రైతు బతుకులతో ఆడుతున్నది.
బైలదిల్ల తరువాత బహుళ జాతి
జాతి కంపెనీలు
బస్తరుకు రాకుండా ఆదివాసులడ్డుకొనగా,
బస్తరుకు రాకుండా ఆదివాసులడ్డు కొనగా,
భూంకాల్ను అణచివేయ సల్వాజుడుము నిర్మించి,
భూకాలు అణచివేయ సల్వాజుడుం నిర్మించి,
సాహసించి ప్రతిఘటించి సావోరేవో అనిరి. మన దేశం కొల్లగొట్టె పరదేశం దొరల కొరకు,
మన దేశం కొల్లగొట్టె పరదేశపు దొరల కొరకు.
భూములను సర్కారు గుంజుతున్నది, మన పేద రైతు బతుకులతో ఆడుతున్నది.
మన పేద రైతు బతుకులతో ఆడుతున్నది.
మన ఆదివాసి బతుకులతో ఆడుతున్నది.
మన ఆదివాసి బతుకులతో ఆడుతున్నది.
ఈ కళింగ నగరుల కాల్పులు, నంది గ్రాముల కాల్పులు,
కళింగ నగర్లో కాల్పులు, నంది గ్రాములో కాల్పులు,
ఛత్తీస్గఢ్ సల్వాజుడుం ఎదిరిస్తే జులుం జులుం,
ఛత్తీస్గఢ్ సల్వాజుడుం ఎదిరిస్తే జులుం జులుం,
కళింగ నగర్ నందిగ్రామ్ దంతెవాడ దారుల్లో,
కళింగ నగర్ నందిగ్రామ్ దంతెవాడ దారుల్లో,
జులుమైన జుడుమైన జబ్బ చరచి కదులుదాం.
ఎప్పుడిచ్చిన భూమి ఇది,
జబ్బ చరచి కదులుదాం, జంగు చేసి గెలుద్దాము.
ఎవడిచ్చిన భూమి ఇది, ఎప్పుడిచ్చిన భూమి ఇది, ఎవడిచ్చిన భూమి ఇది, ఎప్పుడిచ్చిన భూమి ఇది,
మన దేశం కొల్లగొట్టె పరదేశపు దొరల కొరకు,
మన దేశం కొల్లగొట్టె పరదేశం దొరల కొరకు.
భూములను సర్కారు గుంజుతున్నది, మన పేద రైతు బతుకులతో ఆడుతున్నది.
మన పేద రైతు బతుకులతో ఆడుతున్నది.
మన ఆదివాసి బతుకులతో ఆడుతున్నది.
మన ఆదివాసి బతుకులతో ఆడుతున్నది.
మన ఆదివాసి బతుకులతో ఆడుతున్నది.